కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. Chairperson ఉప్పాల హారిక అధ్యక్షతన జెడ్పీ మీటింగ్ హాల్లో ఈ సమావేశానికి జిల్లాలోని జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో జిల్లాలో నెలకొన్న సమస్యలపైన ఈ సమావేశంలో చర్చించినట్లుగా సమాచారం.
ఒక ఇద్దరు మనుషులు, ముగ్గురు మనుషులు ఉండి తీయాలి ఆ డమ్మీ అనేది. అట్లాంటిది నైట్ వీళ్ళు వీళ్ళు అక్కడ పెట్టిన మనిషి వాళ్ళు సహకరించకపోతే రైతు ఎంత తీసేస్తాడు మేడం? వీళ్ళే డిపార్ట్మెంట్ తరఫునే మిస్టేక్ ఉండింది. తీసేసి బోరులో వాటర్ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ మనం పిలిచేస్తున్నాం, వాటర్ చెరువులో లేదు, మొత్తం అంతా బయటకు వదిలేశారు. చేపల చెరువుకి వెళ్ళిపోయింది వాటర్.
కాదు, మీకు ఐడియా ఉంది కదా సార్, మీకు ఐడియా ఉంది వాటర్ పడ్డాము అన్ని మీకు ఐడియా ఉండి మేము ఆ ట్యాంక్స్ అన్ని ఫిల్ చేయాలనే కదా మీకు చెప్పింది. మీరు మాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ గా ఉన్నారు, చాలా హెల్ప్ చేశారు, ట్యాంక్స్ అన్ని నింపారు ఇబ్బంది లేకుండా, అక్కడికి సంతోషం. కానీ ఇలా ఫిష్ ట్యాంక్ వదలొద్దని మేము బాగా గట్టిగా చెప్పాం మీకు. అసలు ఫిష్ ట్యాంక్స్ అనేది వాటర్ వెళ్ళొద్దు, మనకి తాగడానికి మెయిన్ ఇంపార్టెంట్, ఎవరికి నీళ్ళు లేకుండా ఉండకూడదు. దానికోసం మేము ఎంత కష్టపడ్డామో ఎంత ఎఫర్ట్ పెట్టామో మీకే తెలుసు.